ఫ్రెండ్స్, ఇవాళ మా వాణి కొత్త వీడియోతో వస్తుంది. ఎంత బాగా రెడీ అయిందో చూడండి, చక్కగా బొట్టు పెట్టుకుంది. వాణి మెడలో అది బాగుందిరా. ఎక్కడికుంది అమ్మ అది? ఎక్కడికుంది?
పెద్ద తిరుపతిలో.
పెద్ద తిరుపతిలోనా? ఆ చెవులు చెవులు చాలా బాగున్నాయి.
చిన్న తిరుపతి.
చిన్న తిరుపతి గాజులు.
చిన్న తిరుపతి.
అబ్బో, ఇలాగ మా వాణి చాలా పెట్టు కూర్చుంది టేబుల్ మీద. ఏంటో కనుక్కుందాం. వాణి, ఇవన్నీ ఏంటమ్మా? ఇవన్నీ స్ప్రౌట్సా?
స్పోర్ట్స్ అమ్మా.
ఆహా, స్ప్రౌట్స్ అంటే మొలకలు కదా.
మరకలమ్మ.
ఎలా చేయాలి? ఎలా చేయాలి? ఎలా చేయాలి? ఫస్ట్ ఏం చేయాలి?
కడ కడగాలమ్మ.
ముందు కడగాలి.
కడగాలి.
కడిగిన తర్వాత వెరీ గుడ్, ఆరబెట్టి
ఆరబెట్టాలి. ఫస్ట్ బాక్స్లో వేయాలి.
స్ప్రౌట్స్ బాక్స్లో వేయాలా? ఈ స్ప్రౌట్ బాక్స్ బాగుందిరా, బాగుంది. పెసలు, శనగలు, పల్లీలు. స్ప్రౌట్స్ బాక్స్ ఎక్కడ కొన్నారేంటి?
ఆన్లైన్లో అమ్మా.
ఆన్లైన్లో కొన్నారా? Very good. ఇప్పుడు ఇందులో వేసాక ఎన్ని రోజులకు వస్తాయమ్మా మొలకలు?
రెండు రోజులకి వస్తాను.
ఎన్ని రోజులకు వస్తాయి? గట్టిగా చెప్పు.
రెండు రోజులకి వస్తాను.
రెండు రోజులకు వస్తాయా? వచ్చాక ఏం చేయాలి? ఇవి ఎప్పుడు తినాలి?
పొద్దున్నే తినాలమ్మా.
పొద్దున పూట తింటే మనకి దేనికి మంచిది?
హార్ట్కి మంచిదమ్మా.
ఆరోగ్యానికి మంచిది, మనకి అన్నిటికి మంచిది.
మంచిది.
ఓకే, చాలా బాగుందిరా ఈ స్ప్రౌట్ బాక్స్. ఓకే, స్ప్రౌట్ బాక్స్లో ఏం స్ప్రౌట్స్ అని కడిగి అందులో వేసిన తర్వాత ఎన్ని రోజులు ఉంచాలమ్మా? ఎన్ని రోజులకు మొలకలు వస్తాయి?
రెండు రోజులు వచ్చేస్తాయి.
రెండు రోజులకు వచ్చేస్తాయి మొలకలు. వెరీ గుడ్, చాలా బాగుందిరా. ఈ బాక్స్ పెట్టు, ఒకదాని మీద ఒకటి పెట్టు, చూద్దాం ఎలా పెట్టాలో. దీని మీద పెట్టు, చూపించు. దాని మీద ఒకటి పెట్టి చూపించు ఎలా పెట్టాలో. ఇదే ఫస్ట్, ఇదే కింద దీనిపైన. Very good. అలాగా కడిగేసిన తర్వాత ఆరబెట్టిన తర్వాత అలా వేయాలా? వేసి అలాగా. ఎన్ని ఎన్ని స్టెప్స్ ఉన్నాయి?
కూరమ్మ.
ఫోరా? ఓకే. వేసేసి మూత పెట్టేయాలా? మూత పెట్టేసి మూత పెట్టేసి ఎన్ని రోజులు ఉంచాలి? ఇటు చూడు, ఇటు చూడు.
ఏంటమ్మా?
ఎన్ని రోజులు ఉంచాలి?
రెండు రోజులు.
రెండు రోజులు ఉంచాలి. Very good, very good. Box బాగుంది. ఇలాగా అందరూ ఏం చేయాలి? ఇలాగా బాక్స్ కొనుక్కొని
కొనుక్కొని తినాలి, రోజు తినాలి.
స్ప్రౌట్స్
బాక్స్ కొనుక్కొని నానబెట్టుకుని తినాలి.
తినాలి. అలా స్ప్రౌట్స్ చేసుకొని తింటే తింటే హెల్త్కి మంచిదా?
తినాలి, మంచిది.
ఓకే, మీ ఇంట్లో అందరూ తింటారా ఇలాగా?
తింటాము, తింటారు.
మీ నాన్నగారు తింటారా? తింటారా? ఓకే. ఇప్పుడు ప ఇవి ఏం చేస్తాం మనం? పల్లీలు పల్లీలు నానబెట్టాం కదా, నానబెట్టి ఏం చేస్తాం మనం? బాయిల్ చేస్తాం కదా, చెప్పు.
పాలు చేస్తాము.
బాయిల్ చేసి చక్కగా, అంటే తంపడికాయలను అమ్ముతారు కదా, అలా మనమే చేసేసుకుంటాం అన్నమాట.
తిన్
ఇవి కూడా తినొచ్చు, మొలకలతో పాటు తినొచ్చు.
తిన తినచ్చు.
ఓకేనా? చాలా బాగుందిరా మీ స్ప్రౌట్ బాక్స్ బాగుంది. ఈ పల్లీలు చక్కగా తయారీ ఉడకబెట్టుకుని తినటం బాగుంది.
పల్లీలు.
నీ మేకప్ చాలా బాగుంది. ఇదంతా డైనింగ్ టేబుల్ ఏరియా అండి. ఇది మా ఇంట్లో డైనింగ్ టేబుల్ ఏరియా. ఓకే, ఇలాగా అమ్మ కబోర్డు పక్కన, డైనింగ్ టేబుల్ పక్కన ఉండే కబోర్డు. ఇది మా పెద్ద పాప. ఇలాగా నాకు మా మూర్తి గారికి వచ్చిన షీల్డ్. అలాగే నాకు టీచర్స్ డే కొంతరాయ్ స్కూల్లో ఇచ్చిన పెయింటింగు, మా మూర్తి గారు సన్మానాలకు ఇచ్చినవి, నాకు అవార్డు వచ్చినప్పుడువి. ఇలాగా మా హాల్లో మా హాల్ అంతా మీకు చక్కగా చూపిస్తున్నాను. బొమ్మలతో ఇలా డెకరేషన్ చేసాము. ఇలాగా ఇలా ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు మా వాణిని మా నాగమణి ఇలా మా వాణి రోజు చక్కగా స్ప్రౌట్స్ చేసి చూపించింది కాబట్టి ఇలాగ అందరూ చేసుకుని తినాలమ్మా.
తినాలమ్మ.
ఇప్పుడు చెప్పు, మా వాణి వీడియో కనుక మీకు నచ్చితే గట్టిగా
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి. Very good, thank you.
Thank you.